దాక్కునే పిరికి పందలో దాడులు ఎలా చేశారు? విషయం ఏంటి అంటే, గత ప్రభుత్వ హయాంలో దాడులు అనేవి క్రొత్త ఏమీ కాదు. కానీ ఆ దాడులు ఎవరికి కొత్త అంటే ప్రజలకు కొత్త. ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా ఎవరు అధికారంలో ఉన్నా సరే ఇటువంటి దాడులకైతే పాల్పడలేదు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఎక్కడికక్కడ అధికార పార్టీకి సంబంధించిన నేతలు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కూడా దాడులైతే అది అనివార్యం, కామన్ అన్నట్లుగానే జరిగిపోతూ ఉన్నాయి. మరి ఆ విధంగా దాడులు చేస్తే ప్రజలకి ఏమైనా సంకేతం వెళుతుంది? అసలు ప్రజలకు రక్షణ ఉందా? భయభ్రాంతులకు గురి కావట్లేదా? అసలు పోలీసులు ఏం చేస్తున్నారు? పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? అధికార పార్టీకి కొమ్ము కాసిందా? మరి కొమ్ము కాస్తే ఎక్కడ కూడా ఇక అన్యాయం, అక్రమం, దాడులు అనేవి అరికట్టలేకపోయారా? మరి ఇటువంటి పరిస్థితులు తలెత్తితే ఇదిగో ఫలితాలు ఇలాగే ఉంటాయి. ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి పాల్పడ్డారో వైసీపీ కార్యకర్తలు, దాని వెనకాల ఉన్న నాయకులు ఎవరు, ఆ వీడియో ఫుటేజ్ మొత్తం దాచి భద్రంగా పరిశీలించి ఎవరెవరు దీని వెనకాల ఉన్నారు, అసలు ప్రత్యక్షంగా ఎవరున్నారు, పరోక్షంగా ఎవరు పురికొల్పారు, ఇవన్నీ అంశాలు కూడా ఇప్పుడు రాబోతున్నాయి. అయితే ఇప్పుడు సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల మంది ఎంతో ఉన్నారు ఆ దాడికి పాల్పడిన వాళ్ళు ఆఫీస్ పైన ధ్వంసం చేయడానికి. వారిలో ఒక వంద మంది దాకా ఇప్పుడు పారిపోయి దాక్కున్నారంట. ఎవరు ఎక్కడికి వెళ్ళారో తెలియదు, అబ్స్కాండ్. మరి ఇంత భయపడే వాళ్ళు ఏ విధంగా దాడులకి ఎగబడతారు? మారణాయుధాలతో రాడ్లు, కర్రలు, బాదులు ఏది దొరికితే అది కార్లు వేసుకొచ్చేసి పార్టీ ఆఫీస్ పైన దాడులు, లోపలున్న స్టాఫ్ పైన కూడా విచక్షణారహితంగా వాళ్ళపైన అటాక్లు. సో ఈ విధంగా చేస్తే అంటే అప్పుడేంటి, జగన్మోహన్ రెడ్డి గారు మా వెనకాల ఉన్నారు అని చెప్పేసి ఆ ధైర్యం భరోసానే కదా. మరి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళకి మద్దతు తెలిపేలాగా మాట్లాడారు. సో ఈ విధంగా అన్ని దాడులకు పాల్పడినప్పుడు ఇప్పుడు అదంతా కూడా ఆ ఫుటేజ్ని బయటకు తీశారు. వీళ్ళలో పారిపోయారు, పారిపోయిన వాళ్ళు ఉన్నారు, దొరికిన వాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా వాస్తవాలు బయటకు వస్తాయి. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, లేదా ప్రస్తుతం ఉన్న మంత్రులు కావచ్చు, వాళ్ళు చెప్పుకొస్తుంది ఏంటి అంటే వైసీపీ అధికారంలో ఉండగా ఇవి ఈ రకంగా ఆఫీసు బద్దలు కొట్టారు, ఏది చట్టపరంగా కాకుండా అన్యాయంగా ఒక రౌడీయిజం లాగా వచ్చి చేశారు. ఇప్పుడు మేము కూడా అధికారంలో ఉన్నాం కాబట్టి మేము వాళ్ళ ఆఫీసును బద్దలు కొడతాం, లేకపోతే మేము కూడా దాడులు చేస్తామని చెప్పేసి అనట్లా, చట్టపరంగానే చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు పోలీస్ శాఖ వారు చాలా క్లియర్గా దాన్ని గమనించి ఏ సెక్షన్లు అప్లై అవుతాయో వాటిని ఆ సెక్షన్ల ప్రకారం మాత్రమే వాళ్ళకి శిక్ష పడేలాగా చేయబోతున్నాము అని చెప్పేసి, అంటే చట్టపరంగానే ఏదైతే లోకేష్ గారు అన్నారో ఎన్నికలకు ముందు ఆ రెడ్ బుక్ అని కానీ, లేకపోతే ఇంకోటని కానీ ఇంకోటని కానీ దాడులు అనేది ఉండదు, చట్టపరమైన శిక్షలు చర్యలు మాత్రమే ఉంటాయన్నారు చూసారా. ఇప్పుడైతే చట్టపరంగానే జరుగుతుంది. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఒకటి ఉంది.
అసలు ఎవరు అనుచరులు, వాళ్ళు ఎందుకు తెగబడ్డారు ఏంటి అంటే సాధారణంగా అందరికీ తెలిసిందే. ఓ ప్రక్కన విజయవాడ వైసీపీ లీడర్ అనేటువంటి దేవినేని అవినాష్ గారి అనుచరులు అని చెప్పేసి ఒక వార్త, మరొకరు గుంటూరు లేళ్ల అప్పిరెడ్డి గారికి సంబంధించిన అనుచరులు అని చెప్పేసి, వినుకొండ నుంచి కూడా కొంతమందిని తీసుకొచ్చారు, తరలించారు అనేది కూడా అదే, అంటే లేళ్ల అప్పిరెడ్డి గారి తాలూకానే అన్నట్లుగా చెప్పారు. వీళ్ళు కాకుండా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి తాలూకా కూడా కొంతమంది ఉన్నారు అని చెప్పి. సో ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు పార్టీలో యాక్టివ్గా లేరు. మరి దేవినేని అవినాష్ గారు ఏమాత్రం యాక్టివ్గా ఉన్నారో తెలియదు. లేళ్ల అప్పిరెడ్డి గారు అంటే యాక్టివ్గానే ఉంటారు. సో ఇప్పుడు వీళ్ళందరి పరిస్థితి ఏమిటి? ఖచ్చితంగా ఆ కేసులు వీళ్ళ మీద ఉంటాయి. ఎవరైతే ప్రత్యక్షంగా పాల్గొన్నారో ఆ దాడులు వాళ్ళపైన ఉంటే, వాళ్ళు మా మమ్మల్ని పంపించింది పలానా వారంటే అది ఆటోమేటిక్గా వీరిపైన కూడా వస్తుంది. ఎందుకంటే ఏదైనా సరే ఒక కుట్ర జరిగింది అంటే ప్రత్యక్షంగా ఉన్న వాళ్ళకి, పరోక్షంగా భూగొల్పిన వాళ్ళకి అదే రకంగా శిక్షలు వర్తిస్తాయి. సో ఈ క్రమంలో ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే క్షణికావేశంలోనో లేకపోతే నాయకుడి గారి దగ్గర మార్కులు కొట్టేద్దామనో ఈ విధంగా చేస్తే ఇదిగో ఫలితాలు ఇప్పుడు ఇలాగే ఉంటాయి. దీనికి తగినట్టుగా ఇక్కడ ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళని వెనకేసుకొస్తూ వాళ్ళని అరెస్టు కానీయకుండా, లేకపోతే ఏదో చిన్న పెట్టి కేసులు పెట్టేసి వదిలేసేయండి అని చెప్పేసి మద్దతు తెలిపిన నాయకులు ఉన్నారు మహానుభావులు. వారెవరో తెలుసా? అదేనండి అంబటి రాంబాబు గారు, మేరుగు నాగార్జున గారు. అంబటి రాంబాబు గారు సత్తెనపల్లి ఎమ్మెల్యే అప్పట్లో, అలాగే మేరుగు నాగార్జున గారేమో వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే. అఫ్కోర్స్ వీరిద్దరికీ ఆ తర్వాత ఏదైతే మంత్రివర్గ విస్తరణలో రెండోసారి ఇద్దరికి మంత్రి పదవులు వచ్చినాయి. బహుశా అందుకేనేమో వాళ్ళకి ఎలా వచ్చింది అని చెప్పేసి అనుకుంటే కొంచెం ఈ అంశాలే బయటకు వస్తూ ఉన్నాయి. సో అప్పుడు ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళందరూ వెనకేసుకొస్తూ ఇదిగో వీరు మన తాలూకానే, ఏ వీళ్ళే అసలు పెద్ద ఏం కాదు చిన్న కేసులు పెట్టేసేయండి అని చెప్పేసి అని ఏదో మొత్తానికి మద్దతు తెలిపారు వీళ్ళు. సో దాని ఫలితం అదేనే వాళ్ళిద్దరికి మంత్రి పదవులు రావటం బహుశా. సో ఆ విధంగా అంటే దాడులకు పాల్పడ్డ వారిని కూడా బ్రహ్మాండంగా మనోళ్ళే అని చెప్పేసి వెనకేసుకు రావటం అంటే దాన్ని బట్టి ఏంటి చూడండి ఎంతమంది సహకారం ఉందో. కేంద్ర కార్యాలయం పైన దాడి చేయడానికి ఎవరికాళ్ళకి వ్యక్తిగతంగా ఏం కోపాలు ఉండవు. సో ఏదో ఒక నాయకుడు ఉంటారు, ఆ నాయకుడు ప్రధాన నాయకుడు ఉంటారు, ప్రధాన నాయకుడు గారు సహకారం సహకారం అంతా ఆయన చెప్పడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పరు. ఒకవేళ దాడి జరిగిన తర్వాత సమర్థించారు, దాన్ని బట్టి ఏంటి ఓకే మీకేంది మీరు చేసుకోండి, నీకేంది నేను చూసుకుంటాను అన్నట్లు ఉంది. సో ఇదే ఆ ప్రజాస్వామ్యం. ప్రతిపక్ష పార్టీ ఒకసారి ఓడిపోయింది అనుకోండి, అధికారంలో ఉన్న పార్టీ ఓడిపోతే వాళ్ళు తాట తీసేయాలనేసి చేయాలి అంటే అసలు ఇది ఎక్కడ ఆచారం? మరి ఇప్పుడు అదే విధానం అనుకున్నట్లయితే ఓటమి చెందిన ఏ ఒక్కరిని కూడా భవిష్యత్తులో గెలవనీయకుండా చేసేయచ్చు, ఇక ఆ పార్టీని రూపుమాపేసేయచ్చు. కానీ ప్రజాస్వామ్యం ఎంత గొప్పది, నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, ప్రజాస్వామ్యం ఎంత గొప్పది, వాళ్ళ గుండెల్లో పెట్టుకున్నారు, ఆ గుండెల్లో పెట్టుకుని పెంచారు.
సో అది విషయం. ఎంత డబ్బు ఉన్నా ఎన్ని పథకాలు వేసినా ప్రజలకు కావాల్సింది ఏంటి అంటే ప్రజాస్వామ్యం బ్రతకటం. సామాన్య పౌరుడు సైతం సంతోషంగా ఉండాలి సమాజంలో. అప్పుడే ఎవరైనా సరే ఆ యొక్క అధికారంలో ఉన్న పార్టీని ఆశీర్వదిస్తారు. అలా కాకుండా ఇదిగో ఇట్లాంటివి జరిగినాయి అనుకోండి, అట్లాంటి పరిస్థితే వస్తుంది. ఎవరైనా ఊహించారా? నూట యాభై ఒకటి ఎక్కడా, పదకొండు ఎక్కడా, నూట నలభై స్థానాలు. నూట నలభై స్థానాలు కోల్పోవటం అంటే ఆషామాషి విషయం కాదు. స్టేట్ ఫస్ట్ వచ్చినాడు ఏకంగా అన్ని సబ్జెక్టులు తప్పినట్టే. ఊహిస్తారా? అప్పుడు స్టేట్ ఫస్ట్ ఏదో గుడ్డిలో మెల్ల అన్నట్టుగా వచ్చింది, కానీ అసలు రిజల్ట్ ఇదే అన్నట్లుగా అనుకుంటారు. అప్పుడు యాక్చువల్గా నూట యాభై ఒకటి ఎందుకు వచ్చింది? అందులో కరెక్ట్గా వీళ్ళు కన్సిడర్ చేసుకోవాల్సింది నూట పదిహేను లేకపోతే నూట ఇరవై. ఆ మిగిలిన ముప్పై సీట్లన్నీ కూడా ఏదో స్లైట్ మార్జిన్తో, అది కూడా కొన్ని ఓట్లు అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి వేసినా ఆయన ప్రభుత్వాన్ని స్థాపించేంత పరిస్థితి లేదు, ఎటు వేసినా గెలవరు అనే ఉద్దేశం మీద కొంత ఓటింగ్ ఇటు, కొంత తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకంగా ఉన్నది కూడా ఇటు పడటం వల్ల అవి వచ్చినాయి. అంతేగాని నూట యాభై ఒకటి అనగా నూట యాభై ఒకటి వచ్చినట్టు అనుకోకూడదు. అప్పుడు నూట ఇరవై మాత్రమే లెక్కేసుకోవాలి. ఇప్పుడు కూడా కూటమికి నూట అరవై నాలుగు అంటే నూట అరవై నాలుగు అని కాదు, వాళ్ళు కూడా ఓ నూట పాతిక నూట ముప్పై వరకే వాళ్ళు పరిమితం, అంతే. అంతేగాని నూట యాభై ఒకటి వచ్చింది why not one seventy five అంటే ఇదిగోండి ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ దాడులకు సంబంధించిన వ్యవహారం అంతా కూడా తెరపైకి వచ్చింది. ఇదే కాదు, ఇంకా కేసులు చాలా ఉంటాయి. ఇంకా అసలు ఇది స్టార్టింగ్ ఇంకా నెల రోజులు కూడా అవలా. ఆ కేసులు తీస్తూ ఉంటే ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని కేసులు ఉన్నాయో ఏంటో, నాయకుల పైనేమో అవినీతికి సంబంధించిన అంశాలు, కార్యకర్తల పైనేమో దాడులకు సంబంధించిన పరిస్థితులు. ఇక చూస్తే పరిస్థితి ఇంకా ముందు ముందు ఎన్ని కేసులు వస్తాయో ఏంటో కానీ మొత్తం మీద ఇప్పుడు ఏదైతే దాడులకు పాల్పడ్డారో కార్లు వేసుకెళ్ళి అసలు వీర వీరంగం చేసేసారు కదా, వాళ్ళందరూ కూడా వాళ్ళ తోక ముడుచుకుని ఎక్కడ పారిపోయారో ఏమైపోయారో తెలీదు. ఇంకొంతమంది అయితే అరే తురే అది ఇది మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, ఏది ప్రెస్ మీట్లో కావచ్చు లేకపోతే ఇంటర్వ్యూలో కావచ్చు, వాళ్ళందరూ వాళ్ళు ఏమైపోయారో తెలీదు. మొత్తం గప్చిప్ సంబార్ బుడ్డి. మరి చూద్దాం, ఏదేమైనా సరే మొత్తానికి పోలీస్ వ్యవస్థ మాత్రం చాలా స్ట్రాంగ్గా ప్రతి ఒక్క అంశం పైన వాళ్ళు కసరత్తు చేసి ఎవరెవరు ఎక్కడున్నా సరే అట్లాంటి దాడులు, అన్యాయాలు, అక్రమాలు చేసిన వాళ్ళు మాత్రం వదిలే ప్రసక్తి లేదు. చట్టపరమైన చర్యలు ఉంటాయని చెప్పేసి ఓ ప్రక్కన ప్రభుత్వ పెద్దలు చెప్పడం, దానికి తగ్గట్టుగా పోలీసు వ్యవస్థ కూడా అదే విధానంలో వర్క్ చేయడం అనేది ఓ విధంగా శుభపరిణామం. ఎందుకంటే భవిష్యత్తులో ఏ పార్టీ అయినా ఎవరైనా సరే కానీ ఇట్లాంటి వాటికి మాత్రం ఎక్కడా కూడా తావునివ్వకూడదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దాక్కునే పిరికి పందలో మరి ఆ రోజు దాడులు చేయటం ఎందుకు, ఎలా చేశారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.